రాష్ట్రంలో సనాతన ధర్మం పరిరక్షణకు ప్రతి ఒక్కరూ ముందడుగు వేయాలి అంటూ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఇచ్చిన పిలుపు మేరకు తామంతా ఒక తాటిపై నిలుస్తామని ప్రతిజ్ఞలు చేస్తూ గురువారం ఉదయం తిరుపతి అలిపిరి వద్ద పవన్ కళ్యాణ్ అభిమానులు, జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు సనాతన ధర్మ పరిరక్షణ సమితి అధ్యక్షుడు చీర్ల కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో కొబ్బరికాయలు కొట్టి పూజలు నిర్వహించారు. సనాతన ధర్మ రక్షణ బోర్డు కోసం పిలుపునిచ్చిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు మద్దతుగా ఆయనకు ఆయురారోగ్యాలతో శక్తిని ఇవ్వాలని ఆ ఏడుకొండల స్వామిని వేడుకున్నారు. శ్రీవారి పాదాలకు పసుపు కుంకుమ పెట్టి నూట ఎనిమిది కొబ్బరికాయలు కొట్టి ప్రతి హిందువు పార్టీలకు అతీతంగా సనాతన బోర్డు రక్షణ సమితి హిందువులతో భక్తులతో కలిసి వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో జనార్దన్, చిన్ని రాయల్, లాయర్ మాసుమయ్య, కరుణాకర్ రెడ్డి, సురేష్ నాయక్, రమేష్ బాబు, విష్ణు, విజయ్లు పాల్గొన్నారు. ప్రపంచవ్యాప్తంగా సనాతన ధర్మ రక్షణ మన బోర్డు కోసం ఎదురు చూస్తోంది అని మొట్టమొదటిసారిగా ధర్మ రక్షణకే నడుం బిగించిన ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్కు యావత్ హిందూ సమాజం అండగా నిలబడాలని, ధర్మ రక్షణకే పోరాడాలని, హిందువులుగా అందరూ ఏకమవ్వాలని పిలుపునిచ్చిన పవన్ కళ్యాణ్కు అండగా నిలిచి ధర్మ రక్షణలో భాగస్వామ్యం అవుతామని చీనపల్లి కిరణ్ కుమార్ అన్నారు.
ఓ గోవిందా గోవిందా గోవిందా! హిందువుల రక్షణ కోసం సనాతన ధర్మ బోర్డుని ఏర్పాటు చేయాలన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాన్ని నెరవేర్చాలని రక్షణ కోసం మొట్టమొదటిసారిగా గళమెత్తినటువంటి పవన్ కళ్యాణ్ గారి ఆశయం సనాతన ధర్మ రక్షణ బోర్డు వెంటనే ప్రారంభి. గోవిందా గోవిందా గోవిందా!
ఆయురాగ్య ఆరోగ్యాలు ఇచ్చి ఇలాంటి ఏకమయ్యి హిందువులంతా ఏకదాటి మీద నిలవాలని.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్లోనే కాదు, యావత్ భారతదేశంలోనూ ప్రపంచవ్యాప్తంగా హిందువులు హిందువుల రక్షణ కోసం ఒక సంస్థ అనేది ఉండాలా, హిందువులని అలాగే సనాతన ధర్మాన్ని రక్షించడానికి ఒక బోర్డు ఉండాలి అని అంటూ ఎంతో భయభ్రాంతులతో బతుకుతున్నటువంటి హిందువులకు అండగా రక్షగా మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చేటువంటి ఏదైతే వాగ్దానం ఉందో సనాతన ధర్మ రక్షణ బోర్డు అనేది వెంటనే స్థాపించాలని, ఆ పవన్ కళ్యాణ్ గారికి అధిక శక్తినిచ్చి నిండు నూరేళ్ళు ఆరోగ్యాన్ని ఇవ్వాలని ఆ ఏడుకొండల స్వామిని వేడుకుంటున్నాం. గోవిందా! ఇంతవరకు హిందువుల రక్షణ కోసం, దేవాలయాల రక్షణ కోసం, దేవాలయాల ఆస్తుల రక్షణ కోసం ఇంతవరకు ఎలాంటి బోర్డు లేకపోవడం బాధాకరం. దేవాలయాలన్నీ ప్రభుత్వ చేతుల్లోనే ఉంటూ మా ఆస్తుల్ని, దేవాలయాల్ని చిన్నాభిన్నం చేస్తూ, ఈ ఆస్తుల్ని లీజులకు ఇచ్చేస్తూ ప్రైవేట్ వ్యక్తులకి మా దేవాలయాల్ని, దేవాలయ వ్యవస్థని నాశనం చేస్తూ వస్తున్నారు. ఈ దేవాలయాలన్నీ హిందువుల చేతుల్లోనే ఉండాలంటూ హిందువులకంటూ ఒక బోర్డు కావాలి. ఏ విధంగా అయితే వక్ఫ్ బోర్డు ఉందో అదే విధంగా హిందువులకు శక్తివంతమైనటువంటి సనాతన ధర్మరక్షణ బోర్డు ఒకటి కావాలని ఈ రోజు గళమెత్తినటువంటి పవన్ కళ్యాణ్ గారికి మేము హిందువులమంతా ఏకమై ఆయన వెంటనే నడుస్తాం, ఆయన కోసం ప్రాణాలైన ఇవ్వడానికి సిద్ధపడతాం. ధర్మం కోసం, మన సనాతన ధర్మం కోసం ఎంతవరకైనా ఆయన అన్నాడు, నా ధర్మం జోలికిస్తే ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధమని. మేము కూడా గళమిస్తున్నాం. మా సనాతన ధర్మం హిందువుల నాశనం కోసం ఎవరైనా వస్తే ప్రాణాలు ఇవ్వడానికైనా తీయడానికైనా మేము కూడా సిద్ధంగా ఉంటామంటూ పవన్ కళ్యాణ్కి అండగా నిలబడతామంటూ తెలియజేస్తున్నాం. యావత్ హిందూ సమాజం తెలియజేస్తున్నాం.
ఈరోజు మీరు ఏం చేశారు?
ఈరోజు సనాతన ధర్మ రక్షణ బోర్డు స్థాపనకై ఆయనకు బలం ఇవ్వాలని, ఆయనకు ఎటువంటి అపవాదు కలగకుండా నిండు నూరేళ్ళు ఆరో ఆరోగ్యాలతో ఉండాలని ఆ అలిపిరి పాదాల చెంత ఆ ఏడుకొండల స్వామిని వేడుకుంటూ పసుపు రాసి కుంకుమలు పెట్టి నూట ఎనిమిది కొబ్బరికాయల యొక్క మొక్కును చెల్లించుకున్నాం.
రేపు జగన్ వస్తున్నాడు, ఇరవై ఏంటి హిందూ ధర్మ.
రేపు రాబోతున్న జగన్ గారు, మేము హిందూ ధర్మాల తరఫున మేము అడ్డుకోవడానికి ఏం ప్రయత్నించడం లేదండి. ఎందుకంటే ఇది ధర్మం. ఈ దేవుడి దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరికి వెళ్ళే అధికారం ఉంది. కాకపోతే ఏం చేయాలనేది ప్రభుత్వం నిర్ణయించుకుంటుంది. మేము మా ధర్మాన్ని కాపాడుకోవడానికి మా సాయశక్తిలో మేము పోరాడుతూనే ఉంటాం.